హాయ్ అండి, నమస్తే. నేను మీ Vijaya. Welcome to blend with Vijaya. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చేసుకొని ఈవినింగ్ స్నాక్ రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. స్వీట్ పొటాటోతో బూరెలు చేయబోతున్నాను. చాలా యమ్మీగా ఉంటుంది, తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. స్వీట్ ఇష్టపడేవారు ఒక్కసారి దీన్ని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకొని ఏడు నుంచి ఎనిమిది దాకా స్వీట్ పొటాటో తీసుకొని మట్టి లేకుండా బాగా వాష్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత స్వీట్ పొటాటో మునిగేంత వరకు వాటర్ వేసుకొని దీన్ని బాయిల్ చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్ వరకు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాయిల్ చేసుకోండి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఇది బాయిల్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఒక ఫోర్క్ని పెట్టి ఈ విధంగా గుచ్చితే సరిపోతుంది, మనకు తెలిసిపోతుంది బాయిల్ అయిందో లేదో. తర్వాత స్వీట్ పొటాటో పైన ఉన్నటువంటి పొట్టు మొత్తం తీసేయాలి. ఇది చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఈ విధంగా నెమ్మదిగా పొట్టు మొత్తం తీసేయాలి, అన్నిటికీ పొట్టు తీసేయాలి.
I never see the lights out. They get me over.
ఈ విధంగా అన్ని పొట్టు తీసిన తర్వాత ఒక ఫోర్క్ సహాయంతో కానీ స్పూన్ సహాయంతో కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా పొటాటోస్ అన్నీ స్మాష్ చేసుకున్న తర్వాత రెండు దంచిన యాలకులు, ముప్పావు కప్పు పంచదార వేసి బాగా కలుపుకోవాలి. పంచదార యాలకులు అంతా బాగా కలిసేంత వరకు బాగా మెత్తగా కలుపుకోవాలి.
Sleep, the problem is
ఈ విధంగా అంతా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని బాల్స్లా చేసుకోవాలి. ఈ విధంగా అన్ని బాల్స్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ పంచదార వేసి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ బ్యాటర్ని మొత్తం కలుపుకోవాలి. మనం బూరెలు చేసినప్పుడు పిండిని ఏ విధంగా కలుపుతామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మరీ వాటరీగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఈ కలిపే ప్రాసెస్లోనే మన టేస్ట్ అంతా ఎన్హాన్స్ అయి ఉంటుంది. ఎంత బాగా కలుపుతామో అంత బాగా బూరెలు పొంగుతాయి. చూసారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ రావాలి. దీన్ని పక్కన పెట్టి ఒక కడాయి తీసుకొని దాంట్లోని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు స్వీట్ పొటాటో బాల్స్ని ఈ బ్యాటర్లో ముంచి ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. అసలు స్వీట్ పొటాటో బాల్ అన్నది కనిపించకుండా పిండిలో ముంచి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బూరెలు అనేవి పొంగుతాయి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలి. నెమ్మదిగా ఒక్కొక్కటి తిప్పుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఒకదానికొకటి అతుక్కుపోయి బూరెలు అనేవి సరిగ్గా రావు.
I got the
వీటిని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగున్నాయో. ఆయిల్ ఫిల్టర్ చేశాక వీటన్నిటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగానే మిగిలినవన్నీ రెండో వాయిగా వేసుకోవాలి.
Come on, baby, I'm falling for you tonight. I'm not safe here, just wanna feel alright without you. You are my antidote.
ఇవి కూడా వేగాక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ పొటాటో బూరెలు రెడీ అయ్యాయి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.